హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే కనుక chiken sandwich అయితే చేస్తున్నానండి ఇంట్లో మా పాప కోసము. ఇంకా మీరు కూడా చూసి మీ పిల్లలకు కానీ లేదా మీకు స్నాక్స్ తినాలనిపించినప్పుడు కానీ చేసుకోండి. ఇంకా దానికోసం అయితే కనుక చికెన్ అయితే తీసుకున్నానండి. chiken sandwich కావాల్సింది ముందుగా చికెనే కాబట్టి చికెన్ అనేది శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసులుగా అనేది కట్ చేసేసుకున్నాము. ఇలాగా చిన్న చిన్న పీసులుగా అనేది కట్ చేసుకున్నాము. ఇది నేను నిన్న నిన్న అనేది చికెన్ చేశానండి. చికెన్ చేసినప్పుడు ఏం చేశానంటే కొంచెం చికెన్ తీసేసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా పాడు కాదు కదా అన్నట్టుగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే కనుక దీన్ని చేస్తూ ఉన్నాను. ఇంకా దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చికెన్ కట్ చేసేసుకున్నాము. చికెన్ అయితే కనుక కట్ చేసేసానండి. చికెను అండ్ వచ్చేసి తెల్లవాయలు, అల్లము, వచ్చేసి ఉల్లిపాయలు, క్యా క్యా క్యాబేజీ వేస్తున్నానండి.
And
ఇంట్లో క్యాబేజ్ అయితే ఉన్నది. ఇంకా స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసి దాంట్లో సరిపడంత ఆయిల్ అయితే కనుక వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకున్నాము. నేను పచ్చిమిర్చిని ఇలా కత్తెరతోనే కట్ చేస్తానండి. చేత కట్ చేస్తే కనుక నాకు చేయి మంటలేస్తుంది. నా చేతులు చాలా పతలాగా కొంచెం కారం తగిలినా మండుతుంది, అందుకోసం ఇలా అయితే కట్ చేస్తాను. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత వేసిన తర్వాత ఇందులో అల్లము, తెల్లవాయలు కూడా వేసేద్దాము.
<laughs>
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో చికెన్ ముక్కలు అనేది వేసేస్తున్నాము.
oh my god, దగ్గరికి రాలేనులే.
స్టవ్ సిమ్లో పెట్టేసి ఇది కొంచెం అలా అలా ఫ్రై చేసేస్తున్నాము. ఇలా చికెన్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా వేసేద్దాము.
కళ్ళు.
సరిపడంత సాల్టు, కొంచెం పసుపు. మా పాప ఇందులో క్యాబేజీని పొడుగ్గా కట్ చేసి వేసింటే కనుక మా పాప నూడిల్స్ లాగా ఉన్నాయమ్మా అనేసి అంటా ఉంది. సేమ్ నూడిల్స్ కూడా హోటళ్ళల్లో ఇలాగే ఉంటాయని చెప్తా ఉంది. ఎప్పుడన్నా మేము హోటల్కు తినడానికి వెళ్ళామంటే మా పాప చికెన్ నూడిల్స్ తింటుంది, మేమైతే ఇంకా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తింటాము. అందుకు సేమ్ అలాగనే ఉంది కనిపిస్తున్నాయి అనేసి అంటా ఉంది మా పాప. ఇదైతే ఇంకా మగ్గేంత వరకు వెయిట్ చేద్దాము. మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టేసి చికెను అందు క్యాబేజ్ కూడా మెత్తగా కావాలి, అందుకు వెయిట్ చేద్దాము. చూడండి, కొంచెం ఫ్రై అయిపోతే అయిపోయింది. ఇది ఇంకొంచెం అనేది ఫ్రై అయితే బాగుంటుంది, మెత్తగా ఫ్రై అయిపోతే.
ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో అయితే కనుక ఒక టమోటాను అనేది మిక్సీ పట్టి వేసేసుకోండి, కొంచెం వాటర్ వేసేసి. లేదా టమోటా సాస్ ఉంటుంది కదండి, అది వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర టమోటా సాస్ అయితే ఏం లేదు, అందుకోసం అనేసి ఒక టమోటా పండును అయితే ఇలా మిక్సీ అయితే పట్టేసాను. ఇది కూడా సరిగా మెదగలేదు, ఒకటే ఈ టమోటా. ఇదంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గించుకున్నాము. చూడండి, మనకు ఇందులో వేసాం కదా టమాటో పండ్లు, అదంతా అనేది అంతా పోయిందండి, మనకు అంతా దగ్గరకు వచ్చేసింది నీట్గా అనేది. ఇప్పుడు ఇందులో అనేది సరిపడంత కారం అయితే వేసేసుకోవాలండి. ఇది మొత్తం నేను సిమ్లో పెట్టే చేస్తున్నానండి. కొంచెంగా కారము, కొంచెం చికెన్ మసాలా వేస్తున్నానండి. కొంచెం అయితే కనుక మా పాప పాస్తా మసాలా వేయమనింది, అందుకు కొంచెం పాస్తా మసాలా వేస్తున్నాను. ఇది కొంచెం స్వీట్గా ఉంటుంది, అందుకు బాగుంటుంది ఫ్లేవరు. కొంచెం గరం మసాలా కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇదంతా కూడా బాగా కలిసేట్టుగా కలిపేసుకుందాము. ఇందులోనే కొంచెం షుగర్ అండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం కొంచెం అనేది సోయా సాస్ అయితే వేస్తున్నానండి. కొంచెం అనేది వెనిగర్ కూడా. ఇది బాగా కలిపిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసుకున్నాము. ఉల్లిపాయలు అలాగనే నిమ్మకాయ అండి కొంచెము బాగా అనేది కలిసేటట్టుగా కలిపేసుకున్నాము. కొద్దిగా కొద్దిసేపు మూత పెట్టేసి అలా వదిలిపెట్టేసేయండి. వదిలిపెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని ఇందులో సన్న కట్ చేసిన కొత్తిమీర అనేది వేసేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. చూడండి, బ్రెడ్స్ మీద అనేది పెట్టేసుకున్నాము మనము. ఇది బ్రెడ్స్ అనేది మీరు ఫ్రై చేసైనా పెట్టేసుకోవచ్చండి, లేదా అంటే కనుక ఇలా పెట్టేసి మళ్ళీ ఫ్రై అనేది చేసేసుకోవచ్చండి. నేను ముందుగా ఇలా పెట్టేసి ఫ్రై అనేది చేద్దామనేసి అనుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇంకా దీనిపైన అనేది ఇంకొక బ్రెడ్ పెట్టేద్దాము. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని బాండి అనేది పెట్టేసుకున్నాము. బాండి పెట్టేసుకున్న తర్వాత ఇందులో అనేది ఆయిల్ అనేది వేసేసుకోండి, లేదా బటర్ ఉంటుంది కదండి, మీరు బటర్ అయినా తీసేసుకోండి. నేనైతే ఆయిల్ అయితే తీసుకున్నాను. సారీ ఫ్రెండ్, ఇదైతే కనుక నేను బాండి బాండి అని చెప్పి బాండి అని అంటున్నాను. రొట్టె పెన్నమన్నా లేకుంటే దోశలు వేసుకుంటాం కదండి, అదైనా తీసుకోండి. ఇంకా ఇది మంట సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా తిప్పి కాల్చుకోవాలి. చూడండి, ఇంకొక వైపు కూడా కాలింది. ఇంకా ఇలాగనే మిగతావి కూడా అనేది కాల్చేసుకున్నాము. చూడండి, ఇలాగైనా తినేసేయచ్చు, లేదా అంటే కనుక దీన్ని అనేది మనము కట్ చేసుకోవచ్చు అండి. ఇలాగా కట్ చేసుకొని ఇచ్చామంటే పిల్లలు అనేది తినేస్తారు. ఇంకా చూడండి, ఇలా అయితే కనుక ఉంటుంది. ఇంకా దీన్ని ఏముందండి, అలా పెట్టి తినేసేయడమే. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి.
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, తప్పకుండా అనేది ట్రై చేయండి. కొంచెం తీతీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. చికెన్ తినని పిల్లలైనా కూడా బాగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.